మాధ్యమిక స్థాయి జీవశాస్త్ర పాఠ్యపుస్తకం యొక్క విశ్లేషణ. రైట్, మాధ్యమిక స్థాయి ఏంటంటే అండి, మాధ్యమిక స్థాయి అంటే నేను చెప్పాను ఆల్రెడీ లాస్ట్ సెషన్లో కూడా చెప్పాను, లాస్ట్ క్లాస్లో. మాధ్యమిక స్థాయి అన్నా నిమ్న మాధ్యమిక స్థాయి అన్నా ఒక్కటే. ఏంటి అని చూసినట్లయితే నైన్త్ అండ్ టెన్త్ క్లాసెస్ని మాధ్యమిక స్థాయిగా చెప్తాం, గమనించండి బాగా. ఓకే రైట్, ఇక్కడ చూద్దాం. ఒక పాఠ్యపుస్తకం యొక్క నాణ్యతను లక్ష్యాత్మక విశ్లేషణ చేసి మూల్యాంకనం చేయవలసిన అవసరం ఉంటుంది. రైట్, పాఠ్య గ్రంథ విశ్లేషణ మూల్యాంకనం సంబంధించి మాపనులు ఉన్నాయండి. మాపనులు అంటే లైక్ ఇప్పుడు టూల్స్ అనమాట. సో ఏ విధంగా ఏ రకంగా ఒక పాఠ్యపుస్తకాన్ని మనం ఇవాల్యుయేట్ చేయొచ్చనో చూద్దాం. రైట్, పాఠ్యపుస్తక పాఠ్యగ్రంథ మూల్యాంకనానికి ఉపయోగపడేటువంటి మాపనులు గణన కార్డుల్లో ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే Vogel spot check evaluation scale అండి. వోగెల్ స్పాట్ చెక్ ఇవాల్యుయేషన్ స్కేల్గా చెప్పుకుంటాం. Vogel spot check evaluation scale evaluation scale అంటాం, గుర్తుపెట్టుకోండి. సో దీన్ని డెవలప్ చేసింది ఎవరంటే Louis B Vogel. Louis B Vogel అతని పేరు మీదుగానే దీనికి ఏమేమి పెట్టారండి, Vogel spot check evaluation scale. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడుగుతాడని చూసినట్లయితే సో దాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త అడగడానికి ఛాన్స్ ఉంది. సో ఇక్కడ కన్ఫ్యూజ్ ఏం లేదు. ఎందుకు కన్ఫ్యూజ్ లేదంటే మనకి ఇక్కడనే Vogel spot check evaluation Vogel scientist పేరు దాంట్లో వచ్చింది, ఇబ్బంది ఏం లేదు. సో మరి ఇక్కడ ఇంకా ఎలా అడుగుతా అంటే క్రింది వాటిలో ఏ స్కేలును ఉపయోగించి ఏ స్కేల్ను ఉపయోగించి పాఠ్యపుస్తకం మూల్యాంకనం చేయవచ్చును అంటాడు. సో అప్పుడు కంపల్సరీ ఇది కాకుండా మనకు ప్రజ్ఞామాపనలు చాలా ఉంటాయి, అనేక రకాల మాపనలు కనపడుతుంటాయి మనకి. సో వాటితో పాటుగా ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి Vogel spot check evaluation scale అనేది గుర్తుపెట్టుకోండి. సో పాఠ్యపుస్తక మూల్యాంకనం కోసం ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా. సో లేదంటే Vogel spot check evaluation scale ఉపయోగించి క్రింది వాటిలో దేనిని మాపనం చేస్తాము అంటాడు, లేదంటే దేనిని మూల్యాంకనం చేస్తామంటాడు. పాఠ్యపుస్తకం ఇంకేదో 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 ఇస్తాడు. అప్పుడు ఏమవుతుంది, ఆన్సర్ ఏమవుతుంది, పాఠ్యపుస్తకం అవుతుంది. సో దీన్ని ఇలా ఇలా రెండు రకాలుగా తిప్పడానికి ఛాన్స్ ఉంది, గమనించండి. అండ్ మరో మరొకటి వచ్చేసి ఏంటంటే హంటర్ స్కోర్ కార్డ్ అండి, హంటర్ స్కోర్ కార్డ్. సో ఇవి రెండు మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు అండి. One is spot check evaluation scale ఒకటి, రెండవది వచ్చేసి హంటర్ స్కోర్ కార్డ్ అండి. ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వాటి పేరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, అంతకుమించి లేదు. రైట్, ఫస్ట్ వోగెల్ పాఠ్య పాఠ్య గ్రంథ మూల్యాంకన స్కేల్ అండి. సో లేదంటే వోగెల్ స్పాట్ చెక్ ఇవాల్యుయేషన్ స్కేల్లో ఏముంటుందో చూద్దాం. ఫస్ట్ దాంట్లో మనం నింపవలసింది ఏంటి అని చూసినట్టయితే పాఠ్య గ్రంథం. పాఠ్య గ్రంథం say for example bio science అనుకుందాం, ఓకేనా. తరగతి ఫర్ ఎగ్జాంపుల్ ఎయిత్ క్లాస్ అనుకుందాం. సో రచయిత ఉన్నారు, ముద్రణ సంవత్సరం say for example two thousand twenty four. So వెల ఫర్ ఎగ్జాంపుల్ ఒక సిక్స్టీ నైన్ రూపీస్ అనుకుందాం. ముద్రణదారులు ఎవరు, ఎస్సీఈఆర్టీ తెలంగాణ లేకుంటే ఎస్సీఈఆర్టీ ఆంధ్రప్రదేశ్ అనుకుందాం. పాఠ్యగ్రంథ పూర్తి గణన అనేది ఇక్కడ చివరిలో వేయాల్సి ఉంటుంది. పాఠ్యగ్రంథ పూర్తి గణన ఎలా చేస్తామంటే దీంట్లో ఒక పది అంశాలు ఉంటాయండి. పా పాఠ్యపుస్తకానికి సంబంధించినటువంటి one two three four five six ఇలా ఒక పది అంశాలు ఉంటాయి. పది అంశాల్లో ఏంటంటే ఈ పది అంశాల్లో ప్రతి ఒక్క అంశానికి పది మార్కులు కేటాయించడం జరుగుతుంది. గమనించాలి, వోగెల్ స్పాట్ చెక్ ఇవాల్యుయేషన్ స్కేల్లో పాఠ్యపుస్తకాన్ని మాపనం చేయడానికి ఎన్ని అంశాలు ఉంటాయి? పది అంశాలు ఉంటాయి. ప్రతి ఒక్క అంశానికి ఎన్ని మార్కులు కేటాయించడం జరుగుతుంది? పది మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఈ పది మార్కుల్ని ఏమంటామంటే పాక్షిక గణన అంటాం. పాక్షిక గణన అంటాం. పాక్షిక గణన, ఓకేనా? పాక్షిక గణనగా చెప్తాం. ఈ పాక్షిక గణన అన్నీ కలిపితే వచ్చేది ఏంటంటే మనకు పూర్తి స్కోరుగా చెప్తాం, లేదంటే పూర్తి గణన అంటాం. పూర్తి గణన. సో మరి వందకు ఎన్ని వచ్చాయి? ముప్పై ఐదు కంటే ముప్పై ముప్పై ఐదు కంటే తక్కువ వచ్చాయి పనికిరాని పుస్తకం అది, ఓకేనా? సో వందకు రీచ్ అయ్యే కొద్దీ ఆ పాఠ్యపుస్తకం యొక్క క్వాలిటీ బాగా ఉందని అర్థం అన్నమాట. రైట్, చూద్దాం ఇప్పుడు ఎలా మరి ఇది కౌంట్ ఎలా చేయాలి, ఏంటి సంగతి అని చెప్తాను. రైట్, ఈ మూల్యాంకనానికి మాపనలో పాఠ్యపుస్తకానికి సంబంధించిన అంశాలు పదింటిని విశ్లే ఇంపార్టెంట్ బిట్స్లో పదింటిని విశ్లేషణ చేయడం జరిగింది. ప్రతి అంశానికి పది మార్కుల చొప్పున మొత్తం గణన వంద మార్కులకు ఉప అంశాలకు సమానంగా పంచబడినట్లుగా ఉంటుంది. సో ఉప అంశాలంటే అండి పది అంశాలని చెప్పుకున్నాం కదా. పది అంశాల్లో పది అంశాల్లో సే ఫర్ ఎగ్జాంపుల్ మొదటి అంశం, రెండో అంశం, మూడో అంశం. మొదటి అంశంలో ఉప అంశాలు ఉంటాయి ఎన్ని? ఒక ఐదు అంశాలు ఉంటాయి అనుకుందాం. ఐదు అంశాలు ఉంటాయి. ఐదు అంశాలు ఉంటే ఇప్పుడు ఒకటో అంశానికి మొత్తం కూడా పది మార్కులు అనుకున్నప్పుడు దీంట్లో ఒక్కొక్క అంశానికి ఎన్ని మార్కులు ఉంటాయి? రెండు మార్కులు ఉంటాయి. ఉప అంశానికి ఎన్ని మార్కులు ఉంటాయంటే రెండు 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 రెండు. ఒక్కొక్క ఉప ఉప అంశం సాటిస్ఫై అయింది అనుకోండి, ఇక్కడ రెండు ఇక్కడ రెండు, ఒక్కొక్క ఉప అంశం సాటిస్ఫై అయింది అనుకోండి, టిక్ కొడతామండి. టిక్ కొట్టినా రెండు టిక్ కొట్టామంటే ఓకే, ఈ ఉప అంశం ఓకే అన్నట్టు, అంటే ఈ రెండు మార్కులు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇది కూడా ఓకే అంటే ఇటు వచ్చేస్తాయి. అంటే ఓవరాల్గా ఈ ఒకటవ అంశంలో ఐదు ఉప అంశాలు ఉన్నప్పుడు ఒక్కొక్క దానికి రెండు రెండు మార్కులు ఇస్తుంటారు. అలా కాదు, రెండవ ఉప అంశంలో కేవలం నాలుగు మాత్రమే ఉప అంశాలున్నాయి. ఇది రెండవ అంశం, దీంట్లో వచ్చేసి నాలుగు ఉప అంశాలున్నాయి. సో రెండవ ఉప రెండవ రెండవ అంశానికి కూడా పది మార్కులే. ఒకటి నుండి పది ఉండేటువంటి అంశాలు. ఈ అంశాల్లో ఒక్కొక్క అంశానికి పది మార్కులు కదా. మళ్ళీ దాంట్లో ఉండేటువంటి ఉప అంశాల సంఖ్యను ఆధారంగా చేసుకొని ఒక్కొక్క ఉప అంశానికి మార్కులు కేటాయించబడతాయి. ఐదు ఉప అంశాలను అనుకోండి, దాంట్లో ఒక్కొక్క ఉప అంశానికి రెండు మార్కులు కేటాయించబడడం జరుగుతుంది. సో అలా కాదు, ఒక అంశంలో నాలుగు ఉప అంశాలను అనుకోండి, ఒక్కొక్క ఉప అంశానికి రెండు పాయింట్ ఐదు మార్కులు కేటాయించబడతాయి. సో కాబట్టి ఆ అంశానికి మొత్తం కూడా ఏమవుతుంది? పది మార్కులు అయితే. సో అన్ని పది అంశాలని కలిపినట్లయితే పూర్తి గణన వంద మార్కులకు వస్తూ ఉంటుంది. చూద్దాం ఏంటి అనేది. రైట్, మీరు గుర్తుపెట్టుకోవాల్సిందండి ఎన్ని అంశాలు ఉంటాయి? పది అంశాలు ఉంటాయి. ఓకేనా? సో ఒక్కొక్క అంశానికి ఎన్ని మార్కులు కేటాయించడం కేటాయించబడడం జరుగుతుందంటే పది మార్కులు కేటాయించడం జరగబడుతుంది. సో మొత్తానికి మొత్తానికి చూసినట్టయితే స్కోర్ ఎంత గణన చేస్తారంటే వంద మార్కుల గణన చేయడం, వంద మార్కులు గణన చేయబడుతూ ఉంటుంది, లెక్కించబడుతూ ఉంటుంది. ఓకేనా? ప్రతి ఉపాంశానికి గణన చేసి ప్రతి అంశం యొక్క పాక్షిక గణన చేయాలి. అంటే ఒక అంశానికి వచ్చినటువంటి పది మార్కులకు ఎన్ని మార్కులు వస్తున్నాయి చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, మొత్తం పది అంశాలు పాక్షిక గణన కలిపి పాఠ్య గ్రంథ పూర్తి గణన అవుతుంటుంది. ప్రతి అంశంలో ఇచ్చిన విషయాలతో ఏకీభవిస్తే రైట్, లేకుంటే ఇంటూ పెట్టాల్సి ఉంటుంది అనమాట. రైట్, చూద్దాం ఇక్కడ ఏంటి అనేది. ఇక్కడ చూడండి, ఇది ఒకటి వేశాను. Four is equals to two point five అంటే ఒక అంశంలో నాలుగు ఉప అంశాలు ఉన్నప్పుడు ఒక్కొక్క ఉప అంశానికి రెండు పాయింట్ ఐదు మార్కులు కేటాయిస్తారు. ఒకవేళ ఒక అంశంలో ఐదు ఉప అంశాలు ఉన్నట్లయితే రెండు మార్కులు మాత్రమే కేటాయించబడడం జరుగుతుంది, గమనించండి. రైట్, ఇక్కడ చూద్దామండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ అంశం రచయిత యొక్క అర్హతలు, రచయిత యొక్క అర్హ అర్హతలు. సో దీని ఎన్ని మార్కులు అండి? ఈ యొక్క అంశానికి పది మార్కులు. సేమ్ అదే విధంగా ఇక్కడ రెండో అంశానికి ఎన్ని? పది మార్కులు. సో ఓవరాల్గా ఇలా పది అంశాలకి పది పది మార్కులు కేటాయించుకుంటూ వెళ్ళిపోతాం. రైట్, ఇక్కడ ఉప అంశాలు చూద్దాం. ఇక్కడ ఉప అంశాలు చూసినప్పుడు ఏంటి, ఎన్ని ఉన్నాయి ఇక్కడ? నాలుగు ఉప అంశాలు అనేవి మనకు కనపడుతున్నాయి. వన్ టూ త్రీ ఫోర్, నాలుగు ఉప అంశాలు అనేవి కనపడుతున్నాయి. సో కాబట్టి నాలుగు ఉప అంశాలు కాబట్టి ఏంటి, ఈ ఉప అంశానికి ఎన్ని మార్కులు వస్తాయి? రెండు పాయింట్ ఐదు. ఈ ఉప అంశానికి ఎన్ని వస్తాయి? రెండు పాయింట్ ఐదు. ఈ దీనికి ఎన్ని? రెండు పాయింట్ ఐదు. దీనికి కూడా ఎన్ని వస్తాయి? రెండు పాయింట్ ఐదు. ఇప్పుడు మొదటి అంశాన్ని తీసుకున్నప్పుడు ఏంటి, రచయిత తాను రాసిన పుస్తక సబ్జెక్ట్ని బోధిస్తున్నాడా బోధించట్లేడా? ఉదాహరణకు నేను సోషల్కి సంబంధించిన బుక్ రాశాను, కానీ నేను అది బోధించట్లేదు. సో అప్పుడు ఏమవుతుందండి? ఇంటూ. సో ఇంటూ కొట్టాలి దానికి ఎదురుగా. సో కాబట్టి టూ పాయింట్ ఫైవ్ ఎగిరిపోయాయి ఎగిరిపోయినట్టు మనకి. ఓకేనా? నెక్స్ట్, సంబంధిత సబ్జెక్ట్లో రచయితకు తగిన విద్యార్హతలు ఉన్నాయా? నాకు సోషల్కి సంబంధించిన విద్యార్హతలు లేనేలేవు. సో కాబట్టి ఏమవుతుందంటే ఇక్కడ కూడా ఇంటూ పెట్టాలి. సో ఈ టూ పాయింట్ ఫైవ్ కూడా ఎగిరిపోయాయి. నెక్స్ట్, పుస్తక తయారీలో నిపుణుల సహకారం తీసుకున్నాను. నేను నా ఫ్రెండ్స్ సోషల్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళ యొక్క సహాయం నేను తీసుకున్నాను. సో కాబట్టి అప్పుడు ఏమవుతుందండి, కంపల్సరీ ఇక్కడ రైట్ మార్క్ పెడతాను, టూ పాయింట్ ఫైవ్ వేసేసుకున్నాను, టూ పాయింట్ ఫైవ్ వచ్చేస్తుంది. నెక్స్ట్, రచయిత తత్వం సిద్ధాంతాల అభిప్రాయాలు పాఠశాల బోధనకు అనుగుణంగా ఉన్నాయి. పిల్లలకి ఎలా బోధించాలి, ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు బాగా తెలుసు, ఆ సిద్ధాంతాలు సూత్రాలు ఏంటని తెలుసు. సో కాబట్టి దీనికి కూడా ఏం పెడతాను, టిక్ పెట్టాను. సో అప్పుడు ఏమవుతుంది మనకి ఇంకొక టూ పాయింట్ ఫైవ్ వస్తాయి. సో ఓవరాల్గా ఏమవుతుందండి, ఈ యొక్క ఫస్ట్ అంశానికి చూసినట్లయితే ఈ టూ పాయింట్ ఫైవ్ ఈ టూ పాయింట్ ఫైవ్ కలిసేసి ఫైవ్ అవుతుంది. ఈ ఫైవ్ ఏమవుతుందంటే పీ వన్ అంటే ఏంటంటే ఒక అంశానికి సంబంధించినటువంటి మొదటి అంశానికి సంబంధించిన పాక్షిక గణన. అంటే పదికి ఎన్ని వచ్చాయి ఈ అంశంలో అంటే ఐదు మార్కులు రావడం జరిగింది, ఐదు మార్కులు అసైన్ చేస్తాం. సేమ్ అదే విధంగా మిగిలినటువంటి పది అంశాలు ఏవైతున్నాయో ఒక్కొక్కటిగా గుర్తుపెట్టుకోండి. పది అంశాల హెడ్డింగ్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, మీరు కంపల్సరీ హెడ్డింగ్స్ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. రైట్, నెక్స్ట్ వచ్చేసి నిర్వహణ అండి. నిర్వహణలో ఏమేమి ఉంటాయని చూసినట్లయితే ఆర్గనైజేషన్, ముందు మాట, విషయ సూచిక, అధ్యాయ శీర్షికలు, అధ్యాయం లేదా యూనిట్ చివరి భాగాలు పరిశీలించాలి. సో వీటి యొక్క నిర్వహణ చూడాలంట. రైట్, పాఠ్యపుస్తకంలో మొత్తం సంబంధం కలిగినటువంటి కేంద్రీకృత భావన ఉన్నది, ఎస్ ఉన్నదంటే రైట్ కొట్టేసుకోండి. నెక్స్ట్, యూనిట్ల అమరిక విద్యార్థుల అభిరుచులకు నిత్య జీవితంలో అన్వయానికి తగినట్లుగా ఉన్నది, ఎస్ రైట్ ఉంటే రైట్ కొట్టేసుకోండి. ఓకేనా. ఇంతకు క్రింద బోధించిన పాఠ్యాంశాల వినియోగం జరిగింది, ఎస్ ఉన్నది. నెక్స్ట్ యూనిట్ చివరి ప్రశ్నలు లేదా సమస్యలు కఠిన స్థాయిలను దృష్టిలో ఉంచుకొని ఇవ్వడం జరిగింది. ఎస్ ఉన్నది అనుకోండి. సో ఓవరాల్గా మొత్తం ఇక్కడ నాలుగు అంశాలు కాబట్టి ఒక్కొక్క దానికి ఏమైతే అగైన్ టూ పాయింట్ ఫైవ్ అవుతుంటుంది. సో ఓవరాల్గా అన్ని టిక్ కొట్టుకున్న అన్ని కరెక్ట్ ఉన్నాయి కాబట్టి దీనికి ఏమవుతుంది, పాక్షికన పది అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఇలా మనకి ఏంటంటే ఒక్కొక్క అంశాన్ని చెక్ చేస్తుంటాం. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మెయిన్ మీరు ఏం చెప్తున్నారంటే ఓవరాల్గా హెడింగ్స్ గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నించండి. పది అంశాలు ఏవైతున్నా పది అంశాలు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి విషయం. విషయం గురించి చూడాలంటే విషయ సూచిక, అంశాల సూచిక ఏమైనా ఐదు యూనిట్లని చూడండి అంటాడు. రాసిన టాపిక్ అవసరాలకు అనుగుణంగా ఉన్నాయి, ఒకదానికి కూడా సంబంధ అంశాలు కలిగి ఉన్నాయి, శాస్త్రం చారిత్రక అభివృద్ధిని ఇవ్వడం జరిగింది, శాస్త్రం సామూహిక ప్రాముఖ్యత. సో వీటికన్నిటికీ అలా కొట్టేసుకుంటూ వెళ్ళాలి, మార్కులు వేసుకుంటాం. ఇక్కడ ఉన్న నాలుగు కాబట్టి ఒక్కొక్క దానికి టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. అండ్ then ఇంకోటి వచ్చేసి నాలుగోది వచ్చి విషయాన్ని సమర్పించడం. ఏ రకంగా మనకు పాఠ్యపుస్తకం విషయాన్ని ఇస్తూ ఉన్నది. సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఐదు కనపడుతున్నాయండి, గుర్తుపెట్టుకోండి. ఐదు కనపడుతున్నాయి. ఐదిట్లో కూడా మనకి ఇక్కడ నాలుగు ఐదు పాయింట్లు చూసినట్లయితే తెలియని సాంకేతిక పదాలను ఇటాలిక్లో కానీ పెద్ద అక్షరాలుగా ముద్రించడం అయింది. సో అది ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఓకేనా? అండ్ రెండోది వచ్చేసి ఇంకోటి ముఖ్యమైన అంశాల గురించి నేను మాట్లాడుతున్నాను. అండ్ రెండోది వచ్చేసి ఏంటంటే ముఖ్య సూత్రాలను ఇటాలిక్స్ లేదా పెద్ద అక్షరాలను ముద్రించడం జరిగింది. సో ఇది దేని క్రిందకి వస్తాయండి, విషయాన్ని సమర్పించడంలో ఈ రెండు అంశాలు వస్తున్నాయి. సో ఇలా ఉన్నట్లయితే అన్నిటికీ టిక్ పెట్టేసుకొని అగైన్ ఇక్కడ ఒక్కొక్క దానికి రెండు వస్తాయండి పాయింట్లు. ఐదు ఉన్నాయి ఇక్కడ మనకు, ఐదు ఉపాంశాలు ఉన్నాయి కాబట్టి రెండు వస్తాయి. సో కాబట్టి మొత్తం అంటే పది. ఇలా మనకి ఏంటంటే ఖచ్చితత్వానికి కొన్ని ఉన్నాయి. మేము ఇక్కడ ఖచ్చితత్వంలో మనకి సూచికలోని పేజీ నెంబర్లు, విషయాలకు సమన్వయం ఉంది, నేను చూసిన విషయాలు శాస్త్రీయంగా సరి అయినవే. నెక్స్ట్ భగవత్ సంబంధిత అభివ్యంజనాలు, సో థియలాజికల్ ఎక్స్ప్రెషన్ పూర్తిగా వదిలేయడం జరిగింది. సో అంటే పూర్తిగా వదిలే అంటే దేవునికి సంబంధించిన అంశాలు ఏమీ కూడా లేవు, భావ వ్యక్తీకరణ వ్యక్తిగతంగా జరగలేదు, సందిగ్ధత అవకాశం ఇవ్వాలి. సో ఇలా సేమ్ ఇక్కడ కూడా ఐదు అంశాలు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పఠనానుకూలత, రీడబిలిటీ ఎలా ఉన్నది. ప్రతి వాక్యంలో సగటు పదాల సంఖ్య రెండు కంటే తక్కువగా ఉంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రతి వాక్యంలో సగటు పదాల సంఖ్య రెండు కంటే, సగటు అన్నాడు ఇక్కడ, రెండు కంటే తక్కువగా ఉంది, అలా ఉండాలి అనమాట. సో ఉంటే రైట్. నెక్స్ట్ వాక్యాల్లో అరవై శాతం వరకు సంక్లిష్టంగా కాక సరళంగా ఉన్నాయి. ఇది కూడా ఇంపార్టెంట్. ఎంత శాతం సంక్లిష్ట పదాలు ఉండే వాక్యాల్లో? సో అరవై వరకు సంక్లిష్టంగా, సరళంగా ఎంతవరకు ఉండాలంటున్నాడు, అరవై శాతం. ప్రతి వాక్యంలో కూడా అరవై శాతం ఆ యొక్క సెంటెన్స్లో వచ్చేసి అరవై శాతం సింపుల్గా ఉండాలండి. సో ప్రతి ఒక్క సెంటెన్స్లో కూడా అరవై శాతం సింపుల్గా ఉండాలి, ఫార్టీ పర్సెంట్ ఏంటంటే సంక్లిష్టంగా ఉండడానికి అయితే అవకాశం ఉంది. రైట్. ప్రతి వంద పదాలకు కనీసం నాలుగు వ్యక్తిగత సంప్రదింపులు ఉన్నాయి. సో ఇండివిజువల్ రెఫరెన్స్ అని కంపల్సరీ ఉన్నాయి. ప్రతి వంద మాటలకు నలభై రెండు అనుబంధ పదాలు ఉన్నాయి. ఇక్కడ ఇవి గుర్తుపెట్టుకోండి, ప్రతి వంద మాటలకు ఎన్ని అనుబంధ పదాలు ఉండాలంటాడు, నలభై రెండు. సో ప్రతి వంద పదాలకు కనీసం ఎన్ని వ్యక్తిగత సంప్రదింపులు ఉండాలంటే నాలుగు. సో ప్రతి వాక్యంలో సరళమైనటువంటి భాష ఎంత ఉపయోగించాలంటే అరవై శాతం. ఇంపార్టెంట్, ఈ మూడు పాయింట్లు కూడా ఇంపార్టెంట్. సో ఇది దీని ఇది పఠన అనుకూలతలు పఠన అనుకూలతలోనికి వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకి నాలుగు పాయింట్లు కనబడుతున్నాయి కదా.
సో ఒక్కొక్కటి టూ పాయింట్ ఫైవ్ అవుతుంటుంది. అండ్ then coming to అనుకూలత. సో అనుకూలనీయత, అనుకూలన అడాప్టబిలిటీ అంటారు. అల్పస్థాయి సగటు ఉత్తమ విద్యార్థులని పాఠ్యపుస్తకమైన సంతృప్త పరుస్తుంది అని ఇచ్చాడు. సో అలా పరచాలి, పరుస్తుందా లేదా. నెక్స్ట్ పల్లె పట్టణ ప్రాంత విద్యార్థులకు ఉపయోగకరంగా ఉందా లేదా. నెక్స్ట్ పాఠ్యపుస్తకంలోని అమరిక విధానం వల్ల కొన్ని విషయాలు తేలిగ్గా వదిలివేయొచ్చును. వివాస్ వివాదాస్పద విషయాలకు నిష్పాక్షికంగా వివరించడం జరిగింది. సో కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఉంటాయి. సో సెన్సిటివ్ మ్యాటర్స్ని ప్రాపర్గా సో అక్కడ ఎగ్జిక్యూట్ చేస్తున్నారా లేదా. పాఠ్యపుస్తకం సమాజ అవసరాలకు తగినట్లుగా రూపుదిద్దుకుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బోధన ఉపకరణాలు. సో బోధన టీచింగ్ ఎయిడ్స్గా చెప్పుకుంటాం కదా. సో ప్రతి అధ్యాయం చివర సారాంశం, ప్రశ్నలు, సమస్యలు తగిన ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులకు విద్యార్థులకు తగిన రెఫరెన్స్లు ఇవ్వడం జరిగింది. అనుబంధంలోని సమాచారం అవసరమైంది, ఉపయోగకరంగా ఉన్నది. సో ఇలా దీంట్లో వచ్చేసి అగైన్ మనకు ఐదు ఉపాంశాలను ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ దర్శన ఎక్కువ విలువైంది. అండ్ సవరించిన చిత్రాల పట్టిక పొందుపరచడం అయినది. సో ఏమైనా సవరించినట్లయితే అలాంటి చిత్రాలకు సంబంధించిన పట్టికలు అండ్ టేబుల్స్ అనేవి పొందుపరచాలి. సో ఇది వచ్చేసి పి ఎయిట్ పాక్షికరణ. సో టెన్కి ఎన్ని వచ్చాయి ఇక్కడ. నెక్స్ట్ చిత్రాలు. సో చిత్రాలు ఏంటంటే బుక్ మొత్తంలో ఉండే చిత్రాలను పరిశీలించాల్సిన అవసరం లేదు, ఒక పది చిత్రాలు పరిశీలిస్తే సరిపోతుందని చెప్పాడు. చిత్రాలు నూతనమైనగా ఉండాలి, పెద్దగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి. చిత్రాలు చక్కగా వేసి బాగా స్పష్టంగా కనపడాలి. పాఠ్య విషయాంశాలకు చిత్రాలకు మ్యాచింగ్ అయి ఉండాలి. డెఫినెట్ కంపల్సరీ పొంతన ఉండాలి. పొంతన లేకుండా అడ్డగోలు చిత్రాలు గీయకూడదు. సో చిత్రాల క్రింద ఇచ్చిన వివరాలు అభ్యసనకు అనువుగా ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా తొమ్మిదవ పాక్షిక గణనలోనికి వచ్చేస్తుంటాయి, తొమ్మిదవ తొమ్మిదవ అంశంలోనికి వస్తుంటాయి. అండ్ చివరిగా వచ్చేసి ఏంటంటే పుస్తకం యొక్క రూపురేఖలు ఎలా ఉన్నాయి. రైట్, అట్ట చూడ చక్కగా ఉంది, పుస్తక పరిమాణం ఆకారం విద్యార్థులకు ఇబ్బందికరంగా లేదు, చిత్రాల అమరిక చక్కగా సంతోషంగా ఉంది, పేజీలోని సమాచారం గజిబిజిగా కాకుండా చక్కగా పొందుపరచబడి ఉందని, అక్షరాల పరిమాణం చూడటానికి చదవడానికి వీలుగా ఉంది. సో ఇది ఒకటి తీసుకోవచ్చండి. ఓకేనా. సో ఇలా మనకి పది అంశాలు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఎగ్జామినేషన్లో Vogel spot check evaluation scale దేని గురించి ఉపయోగిస్తాం, పాఠ్యపుస్తకం ఎన్ని అంశాలు ఉంటాయి, పది. సో పది అంశాల్లో ప్రతి ఒక్క అంశానికి ఎంత, ప్రతి ఒక్క అంశానికి ఎంత అన్నప్పుడు పది అవుతుంది. ఒకవేళ ఒక అంశంలో నాలుగు ఉపాంశాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఉపాంశానికి ఎన్ని మార్కులు కేటాయిస్తారంటే టూ పాయింట్ ఫైవ్. ప్రతి ఒక్క అంశంలో ఐదు అంశాల్లో ప్రతి ఒక్క ఉపాంశానికి ఎన్ని మార్కులు కేటాయిస్తారంటే రెండు. సో ఓవరాల్గా ఎంతకు ఈ యొక్క స్కేల్ చెక్ చేస్తారంటే వంద మార్కులకు గుర్తుపెట్టుకో, ఇంపార్టెంట్, that's it. Right, పాఠ్యపుస్తకం యొక్క పూర్తి గణన అన్ని పాక్షిక గణనలు కలిపితే వస్తుంది, మనకు తెలిసిందే కదా. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి హంటర్ గణన కార్డు, లేదంటే హంటర్ స్కోర్ కార్డుగా చెప్పుకుంటాం. ఇది కూడా సంక్లిష్టంగా పాఠ్యపుస్తకాన్ని అంచనా వేసేందుకు సహాయపడుతుంది. అందులో అంశాల భారత్వం క్రింది రకంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక పాఠ్యపుస్తకంలో సో అంశాల భారత్వం ఎలా ఇచ్చాడు. సో మరి అది Vogel check spot evaluation scale వచ్చేసి వంద మార్కులకు, ఇది వచ్చేసి వెయ్యి మార్కులకు అండి, గమనించాలి. ఇది వచ్చేసి ఏంటి మనకి వెయ్యి మార్కులకు ఉంటుంది. ఏంటి హంటర్ హంటర్ గణన స్కోర్ ఏదైతే ఉందో ఇది వెయ్యి మార్కులకు ఉంది పాఠ్యపుస్తకాన్ని ఇవాల్యుయేట్. ఇది ఇంపార్టెంట్, టోటల్ స్కోర్ కూడా ఇంపార్టెంట్. సో రచయిత స్థాయికి అన్నిటికంటే తక్కువ మార్కులు, రచయిత యొక్క విద్యా స్థాయికి రచయిత ఎవరైతే ఉన్నారో ఆథర్ ఆయన యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చాలా తక్కువ మార్కులు ఇవ్వడం జరిగింది, యాభై యాభై మార్కులే ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి మరి దేనికి హంటర్ స్కేల్లో, హంటర్ గణన స్కేల్లో ఒక పాఠ్యపుస్తకం యొక్క ఇవాల్యుయే ఇవాల్యుయేషన్లో ఒక పాఠ్యపుస్తకాన్ని మదింపు లేదంటే మూల్యాంకనం చేయడంలో హంటర్ గణన స్కేల్లో క్రింది వాటిలో ఏ అంశానికి అతి తక్కువ మార్కులు కేటాయించబడ్డాయి? రచయిత యొక్క విద్యాస్థాయి. సో అతి ఎక్కువ మార్కులు దేనికి కేటాయించబడ్డాయంటే మనోవైజ్ఞానిక ఆధారం, మూడు వందల మార్కులు ఇచ్చారండి. మూడు వందల మార్కులు మనోవైజ్ఞానిక ఆధారం అంటే మనోవైజ్ఞానిక సూత్రాలకు అనుగుణంగా పాఠ్యపుస్తకం రూపొందించబడిందా, సరళం నుండి సంక్లిష్ట, మూర్తం నుండి అమూర్తం, తెలిసిన దాని నుండి తెలియని దానికి ప్రత్యేక విషయాలు సాధారణ అంశం ఇలా రూపొందించబడిందా? అలా ఉంటే విద్యార్థుల సామర్థ్యాలకు అనుగుణంగా, విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా, విద్యార్థుల ఆసక్తులకు అనుగుణంగా, విద్యార్థుల ఉత్సాహాన్ని రే రేకెత్తించి ఇవన్నీ కూడా మనోవైజ్ఞానిక సూత్రాలండి. సో వీటికి అనుగుణంగా ఉన్నట్లయితే సో దానికి ఆ అంశానికి ఏంటంటే మూడు వందల మార్కులు ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి తర్వాత స్థాయి ఎక్కువగా మనకు వచ్చేసి విషయ జ్ఞానం అండి, రెండు వందల యాభై. ఈ మూడు అంశాలు ఇక్కడ గుర్తుపెట్టుకోండి మెయిన్గా. సో ఏంటి, రచయిత విద్యా స్థాయికి తక్కువ ప్రాముఖ్యత, ఎక్కువ ప్రాముఖ్యత వచ్చేసండి మనోవైజ్ఞానిక ఆధారం. అండ్ విషయ జ్ఞానానికి ఎంత ఇచ్చాడండి, రెండు వందల యాభై. ఈ మూడు ఇంపార్టెంట్ అండి, మూడు ఇంపార్టెంట్, ఎందుకంటే మనం పాఠ్యపుస్తకాన్ని తీసుకునేది విషయం గురించి కదా. సో విషయ జ్ఞానానికి ఎంత ఇచ్చిన అడగడానికి ఛాన్స్ ఉంటుంది, రెండు వందల యాభై. మనోవైజ్ఞానిక ఆధారాలు మూడు వందలు. అతి ఎక్కువ మార్కులు కేటాయించింది వచ్చేసి మనోవైజ్ఞానిక సూత్రాలు లేదంటే మనోవైజ్ఞానిక ఆధారం. అతి తక్కువ మార్కులు ఇచ్చింది హంటర్ గన్న స్కేల్ అంటే రచయిత విద్యాస్థాయికి అతి తక్కువ మార్కులు ఇవ్వడం జరిగింది. ఓకేనా. సో ఓవరాల్ స్కోర్ ఒక్కటి చూసుకోండి, వెయ్యి మార్కులకు ఇవ్వడం జరిగింది. ఓకే, అండ్ then ఏదైనా పాఠ్యపుస్తకాన్ని మూల్యాంకనం చేయడానికి మూడు లేదా ఐదు పాయింట్ స్కేల్ను ఉపయోగించి మనమే సొంత మూల్యాంకన మాపనాన్ని తయారు చేసుకో మనం కూడా మూల్యాంకనాన్ని మూల్యాంకనాన్ని తయారు చేసుకోవచ్చు అనమాట. రైట్. వోగెల్ మాపనల ప్రకారం వివరాలు ఇవ్వాలి. వోగెల్ మాపనలో ఎలా ఇచ్చాడండి మనం, సో ఎలా ఇచ్చారు, సో మనకి ఏవైతే పది అంశాలు ఇచ్చాడు కదా, సో పది అంశాలు ఏవైతే పది అంశాలు ఏవైనా కొన్ని మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ రచయిత యొక్క విద్యా స్థాయి అని అనుకోండి, మూడు మార్కులు ఇచ్చామనుకోండి బాగా ఉన్నట్టు, రెండు ఇచ్చామనుకో తక్కువగా ఉన్నట్టు, ఒకటి ఇస్తే దరిద్రంగా ఉన్నట్టు అనమాట. సో ఇలా మనమే స్కేల్ పెట్టేసుకొని దీన్ని ఏమంటామంటే రేటింగ్ స్కేల్. ఉత్తమంగా ఉంటే మూడు ఇస్తాం, అల్పంగా ఉంటే ఒకటి ఇస్తాం అనమాట. రైట్ రైట్ సూచనలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూద్దామండి, అంశాలను ఎంచుకున్న వాటికి వరుసలో ఒక అంశాన్ని ఎంచుకున్నాం. సో ఇప్పుడు చెప్పాను కదా రచయిత యొక్క విద్యార్హతలు అనుకున్నాం. సో దాంట్లో ఎదుర్కొన్న వాటికి ఎదురుగా వాటికి రచయిత యొక్క విద్యాస్థాయి అని చెప్పేసి మూడు రెండు ఒకటి, లేదంటే ఇంకా ఉంటే కూడా ఐదు నాలుగు మూడు రెండు ఒకటి ఇలా కూడా స్కేల్ ఇచ్చుకోవచ్చు. స్కేల్లో అవి ఏమైనా మన ఇష్టం వచ్చినట్టుగా ఇచ్చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ ఫైవ్ ఉందనుకోండి, very excellent, so excellent, good, not not bad, very bad, so ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. లేదంటే ఒకవేళ మూడే ఇచ్చాం, గణన స్కేల్లో మూడే ఇచ్చాం అనుకోండి, సో విద్యార్హత గురించి అతను విద్యార్హత ఉంటే అవును, లేదంటే డౌట్గా ఉంది, లేదంటే ఒకటి ఇచ్చినామనుకో అతనికి విద్యార్హత లేదు అని అంటాడు. సో దీన్ని బట్టేసి మనం అంచనా వేసేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు చెప్పినట్టుగానే రచయిత యొక్క విద్యార్హత అనుకో, మూడు ఇచ్చామనుకోండి విద్యార్హతలు ఉంది నాకు పక్కా తెలుసు. రెండు సో నాకు డౌట్ఫుల్గా ఉంది, సో రాసినటువంటి ఆ సమాచారాన్ని చూశాను, నాకు కొంచెం డౌట్గా ఉంది కాబట్టి చెప్పలేం. సో ఒకటి ఇచ్చామనుకోండి అతనికి విద్యార్హత లేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను సోషల్ బుక్ రాస్తాను అనుకోండి, నాకు విద్యార్హత లేదు, నా స్కేల్కి ఎదురుగా వెంటనే ఒకటికి ఎదురుగా టిక్ పెట్టేస్తూ ఉంటారనమాట. ఓకే రైట్, చిక్కులు పెట్టిన తర్వాత మొత్తం మార్కులు కలపాలి. సో ఇక్కడ ఫస్ట్ దాంట్లో మూడు వచ్చిందా, రెండు వచ్చిందా, ఒకటి, తర్వాత దాంట్లో మూడు వచ్చిందా, రెండు, ఇలా అన్ని పెట్టేసి మార్కులు కలిపినట్లయితే సో మనం అదే అంచనా వేయండి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్, ఏ పుస్తకమైనా ముప్పై ఐదు శాతం కంటే తక్కువ గణనలు పొందితే ఆ పుస్తకం బాగాలేదని అనుకోవచ్చును, బాగాలేదని అనుకోవచ్చును. సో మరి ఇక్కడ ముప్పై ఐదు శాతం అన్నాడు, గమనించాలి, ముప్పై ఐదు మార్కులు అనలేదు, ముప్పై ఐదు శాతం అన్నాడు. సో ఇది ఇక్కడ ఒకవేళ వోగెల్ చెక్ స్పాట్ ఇవాల్యుయేషన్ స్కేల్ ఉంది కదా, దాంట్లో ముప్పై ఐదు మార్కులు, ఇక్కడ మార్కులు అక్కడ మార్కులకు మ్యాచింగ్ ముప్పై శాతం అనుకున్నా అక్కడ మార్కులు కూడా అవే అవుతుంటాయి, ఎందుకంటే వంద మార్కులకు కాబట్టి. So Vogel check spot evaluation స్కేల్లో వచ్చేసి ముప్పై ఐదు మార్కుల కంటే తక్కువ వచ్చిందనుకోండి ఆ పుస్తకం బాగాలేదు వోగెల్లో అయితే. అదే మనకి హంటర్ గణన స్కోర్ ఉందండి, హంటర్ గణన కార్డు ఉంది కదా, సో అది వచ్చేసి ఏంటి మనకి ఎన్ని రావాలంటే అక్కడ మూడు వందల యాభై కంటే తక్కువ వచ్చింది అనుకో, ఇలా కూడా అడుగుతాడు, దీన్ని తీసుకుపోయి అక్కడ ఇంప్లిమెంట్ చేసేస్తుంటాడు. హంటర్ గణన స్కోర్ కార్డు ఉంది కదా, సో దాంట్లో ఏం చేస్తాడంటే హంటర్ గణన స్కోర్ స్కోర్ ప్రకారం ఏంటంటే ఒక పాఠ్యపుస్తకాన్ని ఇవాల్యుయేట్ చేసినప్పుడు ఆ పాఠ్యపుస్తకము దాదాపుగా మూడు వందల అరవై మార్కులు పొందింది, వెయ్యి మార్కులు మూడు వందల అరవై మార్కులు. సో వెయ్యి మార్కులకు కూడా అన్నాడు, ఆ నాలెడ్జ్ మనకు కంపల్సరీ తెలిసి ఉండాలి. సో మూడు వందల అరవై మార్కు అరవై వచ్చాయి దానికి. సో దీని ప్రకారం అది ఎలా ఉంది బుక్ అంటాడు, సో పర్వాలేదు, ఓకేనా. సో అలా కాకుండా హంటర్ గణన స్కేలు ప్రకారం ఒక పాఠ్య పుస్తకానికి మూడు వందల యాభై మార్కుల కంటే తక్కువ వచ్చింది. మనకు అసలు టోటల్ మార్కులు తెలవాలండి, తెలిస్తేనే మూడు వందల యాభై ముప్పై శాతమా కాదా మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఒకవేళ మనకు ఈ వెయ్యి మార్కులు అనుకోకుండా ఐదు వందల మార్కులు అనుకున్నాం మన మైండ్లో, సో అప్పుడు ఏమవుతుంది, మూడు వందల యాభై మార్కులు వస్తే ఈ లెక్క ప్రకారం సరి అయింది అని పెట్టేస్తాం కాబట్టి తప్పు అయిపోతుంది ఆన్సర్ ఎగ్జామ్లో. సో కాబట్టి కంపల్సరీ హంటర్ గణన కార్డు ఏదైతే ఉందో దాంట్లో టోటల్ మార్క్స్ మనకు తెలియాలి వెయ్యి మార్కులని. సో ముప్పై శాతం ఎంత అంటే మూడు వందల యాభై, మూడు వందల యాభై లేదంటే అంతకంటే తక్కువ వచ్చినట్లయితే ఆ బుక్ పనికిరాదు అని అర్థం అనమాట. సో అదే మనకి ఆ Vogel spot check evaluation scale ప్రకారం చూసినట్టయితే ముప్పై ఐదు మార్కుల కంటే తక్కువ, రైట్. ఇది ఒక వెరీ ఇంపార్టెంట్, అంటే కొంచెం అప్లై చేయడానికైతే అవకాశం ఇక్కడ మనకు కనపడుతూ ఉంటుంది, రైట్. రైట్, సారాంశం ఇచ్చాండి. మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఉత్తమ పాఠ్యపుస్తకానికి ఉండాల్సిన లక్ష్యంలో సారాంశం ఇవ్వడం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, రైట్. ఇది వచ్చేసి ఈరోజు సెషన్ అండి. సో యూస్ఫుల్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ సో మన కేకే బయాలజీ యాప్ని ప్లే స్టోర్లో ఉండి తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. దీంట్లో ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి కొత్త text books N C E R T two thousand twenty four twenty five books సంబంధించిన కాంటెంట్ ఉంటుంది. అదేవిధంగా మెథడాలజీ కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ప్రింట్ అయినటువంటి బుక్స్ అండి ఇవి. సో రీప్రింట్ బుక్స్ అండ్ కొత్తది వచ్చేసి ఎడిషన్ వచ్చేసి two thousand twenty two. So చాలామంది అడుగుతారు మెథడాలజీ ఏ బుక్ తీసుకోవాలి సార్ అని అడుగుతున్నారు. సో మెథడాలజీకి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, చూపించాను కూడా. సో మీరు తెలుగు మరియు సంస్కృత academy two thousand twenty two తర్వాత ప్రింట్ అయినటువంటి ఏ ఎడిషన్ అయితే తీసుకోండి. టూ వాల్యూమ్స్ ఉంటే టూ వాల్యూమ్స్ డెఫినెట్గా తీసుకోండి, ఓకేనా. Right, this over today session. Will meet in the next session. Till next session, have a great day.